అసలు చెప్పాలి అంటే అసలు ఈ సాక్షాత్ అపర బ్రహ్మస్వరూపుడైన జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఇనీషియల్గా వైరుధ్యానికి ఒక కారణం స్వామివారి ఆస్తుల్ని అమ్మాలనుకున్నప్పుడే వచ్చింది. దానికి నేను అబ్జెక్షన్ తెలియజేశా. ఎందుకంటే వాళ్ళు పార్లమెంట్లో ఫైల్ చేసిన పెద్దలు విజయసాయిరెడ్డి గారు, మా ప్రాంతీయ పార్టీ జాతీయ కార్యదర్శి గారు ప్రత్యేక విమానంలో పది మందిని అంటేసుకొచ్చి ఇచ్చిన పిటిషన్లో ఇలాగ నేను వెంకటేశ్వర స్వామి వారి విషయంలో వారి ఆస్తుల్ని ప్రభుత్వం అమ్మేసుకోవాలనుకుంటే వీడు అబ్జెక్ట్ చేశాడని కూడా ఆ కంప్లైంట్లో రాసి ఉంది. సో కాబట్టి బహుశా మరి అది కూడా అప్పుడు కారణంగా చూపెట్టడం జరిగింది. మీరు ఎన్ని కుట్రలు చేసినా నేను న్యాయం అనుకున్న దాని మీద నేను స్పందిస్తా. ఎస్పెషల్లీ స్వామి విషయంలో అయితే ఇంకొంచెం గట్టిగానే స్పందిస్తాను. ఇలా ఈరోజు సాక్షి పత్రికలోనే ఒక వార్త, హజ్ యాత్రికులకి ఎనభై ఐదు వేలు ఎంతో ఛార్జ్ చేస్తున్నారు, వాళ్ళని తట్టుకోలేరు, బాగా తగ్గించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక లెటర్ రాస్తే స్మృతి ఇరానీ గారికి ఇవ్వమని మా ప్రాంతీయ పార్టీ జాతీయ కార్యదర్శి గారు, మా పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుల వారు అయినటువంటి వేణుంబాక విజయసాయిరెడ్డి గారు ఇంకొంతమందిని వెంటేసుకుని స్మృతి ఇరానీ గారికి ఇచ్చారట. వారు సానుకూలంగా స్పందించారట, సాక్షిలో రాశారు. మంచిదే. కానీ ఇక్కడేమో మీరు డిస్కౌంట్ల మీద డిస్కౌంట్లు అడిగి ప్రోత్సహిస్తున్నారు. మరి స్వామి భక్తులకి వెయ్యి రూపాయలకి దర్శనం లేదు, పదివేల రూపాయలు టికెట్, అలాగే రోజుకు వెయ్యి టికెట్లు అమ్ముకుంటారు. అంటే రోజుకి మరి ఎంత ఆదాయం అంటే అది భక్తులు ఇష్టం. ఇది కాకపోతే ఉండీలు వేస్తాడు, లేకపోతే ఉండీలు వేసి తగ్గించుకుంటాడు, అంతే. ఇవ్వాలి ఇవ్వాలి అనుకున్న భక్తుడు ఇచ్చేస్తాడు ఎలాగో. కానీ ఇలా ఈ రకంగా భగవంతుణ్ణి భక్తుడికి డిస్టెన్స్ క్రియేట్ చేయడానికి జరుగుతున్న ప్రక్రియలాగా ఉంది. ఎందుకంటే హజ్కి డిస్కౌంట్ తప్పులేదు, జెరూసలేంకి డిస్కౌంట్ తప్పులేదు, అలాగే ఇక్కడ కూడా ఇవే భేద వాళ్ళకి ఇయ్యి. ఇక్కడ రేట్లు ఎందుకు పెంచేయాలి? రెండు వందలు ఉన్నదాన్ని రెండు వేలు చేశారు, రెండు వేలు ఉన్నదాన్ని పదివేలు చేశారు, పదివేలు ఉన్నదాన్ని యాభై వేలు చేశారు, లక్ష చేశారు. రూమ్ రెంట్లు పెంచేస్తున్నారు. ఏంటంటే ఫెసిలిటీస్ పెంచుతున్నాం అంటున్నారు. ఓకే, మరి మీకు ఆదాయం ఉంది కదా. ఈ మున్సిపాలిటీ పనులకి, ఈ చపరాసి పనులకి స్వామి సొమ్ము ఖర్చు పెట్టే బదులు అక్కడే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అదే డబ్బు ఖర్చు పెట్టండి.
ఎందుకు ఎక్స్ట్రా ఛార్జ్ చేయాలి? దేవుడి సొమ్మే కదా నువ్వు ఖర్చు పెట్టింది, దానికి మళ్ళీ నీకు రికవరీ కావాలా? అవసరం ఉందా? సో హిందూ ధర్మానికి మీరు ఖర్చు పెడతలేదని నేను అంటలా, కానీ దానికే ఖర్చు పెట్టాలి. ఈ మున్సిపాలిటీ పనులకి వేరే పనులకి ఖర్చు పెడుతూ ఉన్నది అది మంచి పద్ధతి కాదు. భగవంతుణ్ణి భక్తుడికి దయచేసి దూరం చేయవద్దు. ఈ రకంగా మరి గతంలో అక్కడ రాముల వారికి శిరచ్ఛేదనం చేశారు. ఆ కేసు ఇప్పుడు తేలిందా? ఒక లెటర్ రాశారు, సిబిఐ సిబిఐ మీరు టేకప్ చేసేయండి వచ్చని ఒక లెటర్ రాశారు. వాళ్ళు టేకప్ చేయలే. చేయనప్పుడు మీరు విచారించాలి కదా, మీరు ఎందుకు ఆపేశారు? అలాగే మా నా పక్క నియోజకవర్గం అంతర్వేదిలో రథం తగలెట్టారు. ఏదో రాజమౌళి గారి స్ఫూర్తితో రాజమౌళి గారి సినిమాలో ఏక మర్డర్ చేస్తుంది, ఇక్కడ ఏదో తేనెటీగను ప్రవేశపెట్టారు. ఎవడో రాజమౌళి ఫ్యాన్లో ఉన్నాడు నాకులాగా, అది క్రియేట్ చేశారు. అలా ఆ రకంగా మరి ఎక్కడోనేమో ఎలకను ఉపయోగించారు. మరి ఐడియా రాజమౌళి గారు తీసుకోవాలేమో, ఏదన్నా సినిమాలో ఎలకను ప్రవేశపెట్టారు. అలా ఒక చోట ఏగ, ఒక చోట ఎలక, ఇంకో దగ్గర ఎవడో, ఇలా రకరకాలుగా రకరకాల కారణాలు చెప్పారు తప్ప మరి సడన్ గా కొంతమంది పిచ్చి వాళ్ళు చేష్టలు అన్నారు. ఒకేసారి అన్ని ఎందుకు జరిగితే మరి మొత్తం తప్పని ఆగిపోయినాయి. ఎందుకు ఆగిపోయినాయి? పిచ్చి వాళ్ళందరూ పరంపదించారు. సో అందరికీ అర్థమైపోతుంది ఎందుకు ఎందుకు మా భగవంతుడికి భక్తుడికి ఛార్జీలు పెంచేస్తున్నారు. ఎవరైనా భగవంతుడి దగ్గర కొంచెం స్వాంతన కోసం, కష్టాలు అనేది ప్రతి మానవుడికి వస్తాయి. నాకు వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది, అందరికీ వస్తుంది కష్టాలు. కష్టాలు వచ్చినప్పుడు స్వాంతన కోసం వారి వారి మత విశ్వాసాల ప్రకారంగా, అన్ని మతాలు అల్టిమేట్గా ఒకటే, వారి వారి మత విశ్వాసాల ప్రకారం హిందువులు గుడికి వెళ్తారు, అయ్యా కాపాడు అని గుడికి వెళ్తారు. ఎప్పటి నుంచో గుళ్ళు ఉన్నాయి. ఆ గుడికి వెళ్తానికి మీరు కాస్ట్లీ చేసేసి ప్రతి దగ్గర టికెట్ రేట్లు పెంచేసి ఆ సొంత కొబ్బరికాయ ఆడు కొట్టుకుంటే ఆ కొబ్బరికాయ మళ్ళీ ఆ చెప్పులు మీరే అమ్ముకుంటారు కదా, మళ్ళీ కొబ్బరికాయ కొడతానికి మళ్ళీ టికెట్ ఇవ్వాల్సిన వాడు ఇస్తాడు, ఉండీలేస్తాడు. మరి ప్రతిదానికి టికెట్ ఇట్టేసి ఒక రకమైన డిఫరెంట్ ఫీలింగ్ ఎందుకు క్రియేట్ చేయాలి? ఎందుకు మా భగవంతుని మా నుంచి దూరం చేస్తున్నారని భక్తులందరూ ప్రశ్నిస్తున్నారు. మసీదులోకి వెళ్తే ఐదు పైసలు తీసుకోరే, చర్చిలోకి వెళ్తే ఐదు పైసలు తీసుకోరే, ఇక్కడే ఎందుకు ఈ రుసుములు? ఇవ్వాల్సిన వాడు ఇస్తాడు, చర్చికి వెళ్ళిన వాళ్ళు ఇస్తున్నారు. మీరు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలని చెప్పి మీ పాస్టర్ చెప్తున్నాడు, వీళ్ళు ఓకే యథాశక్తి ఇవ్వగలిగిన పది రూపాయలు ఇస్తున్నాడు, లేనివాడు యాభై రూపాయలు ఇస్తాడు, వంద రూపాయలు ఇస్తాడు. అంతేగాని అలా ఇస్తే పుచ్చుకోవాలి తప్ప అక్కడ హుండీలో వేసుకుంటారు. బట్ ఎంట్రీ టికెట్లు మసీదుల్లో లేవు, చర్చిల్లో లేవు. ఎంటర్ అయ్యాక వాళ్ళు కావాలంటే ఇచ్చుకుంటారు. అలాగే ఉండాలి ఎక్కడైనా కూడా. మరి ఈ రకంగా బలవంతంగా వసూలు చేయటం మరి ఎంతోమంది బాధపడుతున్నారు. ఇదంతా కూడా మరి ఆలోచించాలి. మరి హిందూ సంస్థలు అందరూ కూడా మరి ఈ విషయం మీద మనం చెప్పాలి. లేదు ఈ ప్రభుత్వం మారిన తర్వాత అయినా హిందూ ధార్మిక సంస్థలు అందరూ కూడా ఏకమై పెద్దల సూచన తీసుకోవాలి. ఎవరో మన చాగంటి వారు, హరిపాటి వారు, ఎందరో ఘనాపాటులు ఉన్నారు, స్వామీజీలు ఉన్నారు, మంచి మంచి స్వామీజీలు ఉన్నారు. వాళ్ళందరూ సలహాలు, కంచిపీఠం, మన శారదాపీఠం అందరూ ఉన్నారు. వీళ్ళందరూ సలహాలు తీసుకుని ఎలా భక్తుల్ని భగవంతుడికి దూరం చేయకుండా ఉండాలి అంటే ఎలా అనే దాని మీద ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. సో కాబట్టి చూద్దాం, డెఫినెట్గా ఈ విషయంలో మళ్ళీ కోర్టుకి ఈ సంజాయిషీలు, తిరుపతిలో చాలా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఆ ఇన్స్టిట్యూట్స్ అన్నీ అక్కడ ఉన్నాయి కాబట్టి వంద కోట్లు వేసేస్తున్నాం అని చెప్పి కోర్టులో ఓ దిక్కుమాలిన లాజిక్ చెప్పారు. అది న్యాయం? ఓకే, తిరుపతి యూనివర్సిటీ ఉంది, అదే వెంకటేశ్వర స్వామి ఖర్చుతో రన్ చేస్తున్నారు అనుకుందాం సపోజ్. ఆ యూనివర్సిటీ క్లీనింగ్ మీరు చేసుకోండి అయ్యా, అంతేగాని తిరుపతి క్లీనింగ్ టెండర్లు పిలిచి వంద కోట్లు ఇచ్చేస్తానంటాం మంచి పద్ధతి కాదు. పెద్దలు కరుణాకర్ రెడ్డి గారికి, ఎందుకంటే నాకు ఎంతో సన్నిహితులు కరుణాకర్ రెడ్డి గారు, ధర్మారెడ్డి గారు కూడా, వారికి నా విజ్ఞప్తి, ఇటువంటి కేసులు వేసే అవకాశం మరి న్యాయస్థానం కూడా ఇటువంటి సునిశ్చిత విషయాల్లో దేవుడు అనేటప్పటికీ అందరూ కూడా భయపడతారు. సో ఇటువంటి సునిశ్చిత విషయాల్లో మరి తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ఈ పర్టికులర్ ఆర్డర్ ఏదైతే ఉందో వెంకటేశ్వర స్వామి డబ్బులతో, భక్తులు ఇచ్చిన డబ్బులతో మున్సిపాలిటీ పనులు చేయించాలన్న ఇలాంటి మున్సిపల్ ఆలోచనల్ని మీరు పక్కన పెట్టి అది విత్డ్రా చేసుకుని ప్రజల మన్ననలు పొందాలని కరుణాకర్ రెడ్డి గారికి, ధర్మారెడ్డి గారికి నా విజ్ఞప్తి. దయచేసి you consider it. మళ్ళీ కోర్టుకి ఇది కొట్టేసి ప్రజల్లో మీరు పవిత్ర హృదయంతో సేవలు చేస్తున్నారని నేను విశ్వసిస్తున్నా. కానీ ఇటువంటి విషయాల్ని భక్తులు హర్షించరు కనుక భక్తులకి కావాల్సిందే ధర్మకర్తలుగా మీరు చేయాలి కనుక దయచేసి take it as an advice, don't take it negative. అలాగని నేను రేపు స్వామి దర్శనానికి వస్తే ఇంటర్ కామెంట్ చేసేటప్పుడు ఈ ఏడిపించాలనుకుంటారా? తప్పు. మీ స్నేహితుడిగా మీరు పది కాలాల పాటు భగవంతుడి ఆశీర్వాదం మీకు ఉండాలి అని నేను.